హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు నేను చూపించబోతున్న వీడియో మెంతం కూర మటర్. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 5 స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని ఇలా దోరగా వేయించి మిక్సీలో గ్రైండ్ చేసి ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 7-8 ఎండుమిరపకాయలు, ఇవి రెండు ఆయిల్లో కాస్త వేగిన తర్వాత ఇప్పుడు 4 కట్టల మెంతం కూరని ఇందులో వేసుకొని ఈ వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుండగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ పసుపు, నేను టేస్ట్ కోసం 1 స్పూన్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ కాజు అనేది ఆప్షనల్. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారము, ఇవన్నీ ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ మటన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ అనేది 1 కప్ దాకా తీసుకున్నానండి. ఇవి కూడా ఇందులోనే ఆయిల్లోనే బాగా ఉడకనివ్వాలి. ఈ రెండింటిని బాగా ఒక 5-10 మినిట్స్ దాకా ఉడకనివ్వాలండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇందులో వేసుకోవాలి. ఈ పౌడర్ అనేది ఈ మటర్కి, ఈ ఆకుకూరకు పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నువ్వుల పొడి వేసినప్పుడు మంటని కాస్త లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఓ 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే మెంతం కూర మటర్ రెడీ. వీటిని మనము పూరీలో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ ఫుడ్ కూడా అండి ఇది. ఇప్పుడు ఇందులో కాస్తంత లాస్ట్లో కొంచెం బటర్ని వేసుకొని ఇది ఇలా కరిగిన తర్వాత సర్వ్ చేసుకోవాలండి. టేస్టీ టేస్టీగా ఉండే మెంతం కూర మటర్ రెడీ. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. నేనైతే వీటిని చపాతీలో తింటున్నానండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.